అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part twenty five. Soumya Hitesh గురించిన ఆలోచనలో ఉండగా ఆర్య, చిత్ర అంటే అందరికీ ఎంత ప్రేమ ఉందో చూశాక తను చాలా స్పెషల్ అని అర్థమైంది సౌమ్య. అలాంటి స్పెషల్గా ఉండే అమ్మాయిలు చాలా అరుదుగా ఉంటారు. నువ్వు చూసావా, తను నవ్వినా ఏడ్చినా భయపడినా సారీ చెప్తున్నా ఎంత క్యూట్గా ఉందో. తన్ని అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. తనతో పరిచయం చేసుకోవాలనుంది, బట్ ఎలానో అర్థం కావడం లేదని థింక్ చేస్తుంటే సౌమ్య, హితేష్ గారు కూడా చాలా బాగుంటారు. చిత్ర తన పక్కన ఉంటే ఎప్పుడూ స్మైల్ ఆయన ఫేస్ మీదనే ఉంటుంది. తనని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తారు. అంత ప్రేమ ఒక అమాయకమైన అమ్మాయి మీద ఎలా సాధ్యం? తన అందం చూసి తనతో ఉన్నాడేమో అని అనుకున్నాను, కానీ నువ్వు కూడా తనను చూసిన మొదటిసారి నుండి ఆరాధిస్తుంటే తను నిజంగానే ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడని అర్థమైంది. తన ప్రవర్తన, భయం, అమాయకత్వం అన్నీ తెలిసిన వాడై విసుగు లేకుండా అంత ప్రేమను ఎలా చూపిస్తున్నాడు? పెళ్ళయ్యి త్రీ మంత్స్ అయినా తనకి దూరంగా ఉంటూనే అంతే ప్రేమని ఎలా ఇవ్వగలుగుతున్నాడు? తన కోసం ఆలోచించి సహజంగా ప్రతి భర్తకి ఉండే ఆశల్ని కోరికల్ని అలా ఎలా కంట్రోల్ చేసుకుని తనదైన శైలిలో ఎలా ప్రేమను కురిపిస్తున్నాడు అనగానే ఆర్య, ఎందుకు ఎలా అంటే చిత్ర is special. తను ఎవరినైనా ప్రేమిస్తే ఎలా ఉంటుందో వాళ్ళ పేరు తీసినప్పుడు తన కళ్ళల్లో కనిపించే స్పార్క్ చూస్తే తెలుస్తుంది. బాబు గురించి కానీ ఎవరో సార్ అన్నది అతని గురించి కానీ మాట్లాడేటప్పుడు చూశాను అని ఆర్య అంటుంటే సౌమ్య, సార్ అంటే హితేష్ గారు తన హస్బెండ్ అంటుంది. ఓ, తన హస్బెండ్ని సార్ అని పిలుస్తుందా? అంటే వాళ్ళ మధ్య గ్యాప్ ఉందేమో, ఎవరికి తెలుసు అంటాడు ఆర్య ఆనందంగా. వాళ్ళిద్దరినీ వాళ్ళిద్దరినీ వాళ్ళ మధ్య ప్రేమని దగ్గరగా నా కళ్ళతో చూశాను. సో పగటి కళ్ళ కనడం మానేసి వెళ్ళి ఓపీ చూడు అంటుంది సౌమ్య సీరియస్గా. ఆర్య వెంటనే, మర్చిపోయాను కదా, ఏంటో నా ప్రేమ దేవతను చూడగానే అన్నీ మర్చిపోయాను, నన్ను మాయ చేసేస్తుంది నా చిత్ర అని మురిసిపోతూ దేవత తనే ఒక దేవత ముఖాముఖి అందమే చూడగాని ఆవార సినిమాలో సాంగ్ పాడుకుంటూ వెళ్తాడు. సౌమ్య చేత్తో తల కొట్టుకుంటూ, వీడికి నిజంగానే పిచ్చి పట్టింది, వాళ్ళ ప్రేమ గురించి తెలియక భ్రమపడుతున్నాడు, వాళ్ళ మధ్యకి వెళ్ళే ఛాన్స్ ఉంది అంటే నీకంటే నేనే ముందు సంతోషపడతాను అనుకుని తన వర్క్లో మునిగిపోతుంది. చిత్ర అన్విక దగ్గరకు వెళ్ళి బాబుని చూస్తూ తన చేతిని వేళ్లతో ఆడుతూ ఉండగా సుధగారు వచ్చి, చిత్ర ఈ జ్యూస్ తాగు అంటూ గ్లాస్ ఇస్తుంటే చిత్ర, నాకెందుకంటీ అన్విక అక్కకివ్వండి అంటుంది. సుధగారు, తను ఇప్పుడే తాగకూడదురా, డాక్టర్ చెప్తుంది తన డైట్ ఎలా ఉండాలి అని అంటారు. నాకొద్దా ఆంటీ, నేను వచ్చేటప్పుడే టిఫిన్ తినేసే వచ్చాను అంటుంది చిత్ర.
సుధగారు, నువ్వు ఇప్పుడు తాగలేదనుకో హితు కాల్ చేసి చెప్తాను అని అనగానే చిత్ర ఆవిడ చేతిలో గ్లాస్ టక్కుని తీసుకుని, వద్దా ఆంటీ నేను తాగుతాను, ఆల్రెడీ సార్ నా మీద కోపంగా ఉన్నారు అని టకటకా తాగేసి గ్లాస్ పక్కన పెట్టేస్తుంది. సుధగారు నవ్వి, అన్వి నేను అమృతని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీకు లంచ్ తీసుకుని వస్తాను అని అంటారు. అన్విక అలాగే అత్తయ్య అనగానే ఆవిడ వెళ్ళిపోతారు. చిత్ర అన్వితో, అక్క నేను లంచ్ తినలేను, ఈ విషయం సార్కి చెప్పకండి ప్లీజ్ అంటుంది. అన్విక తనను చూసి నవ్వుతూ, హితు అంటే అంత భయం దేని చిత్ర, అలా భయపడితే చాలా కష్టం వాడితో. నువ్వు కొన్నిసార్లు మొండిగా ఉంటేనే కొన్ని పనులు అవుతాయి, లేదంటే ప్రతిసారి వాడి మాటే నెగ్గించుకుంటాడు అంటుంది. చిత్ర, నెగ్గించుకోవడం అంటే ఏంటక్క అని అడుగుతుంది దాని మీనింగ్ తెలియక. అన్విక, అంటే ప్రతి విషయంలో తనదే అప్పర్ హ్యాండ్ ఉంటుంది, నువ్వా తన అంటే తనే గెలుస్తాడు ఎప్పుడు అని చెప్తుంది. చిత్ర చిన్నగా నవ్వి, నాకు సార్ గెలవటమే కావాలక్క, ఆయన ఏ విషయంలో అయినా నాకంటే ఒక స్టెప్ పైననే ఉండాలి, అప్పుడే నేను కూడా హ్యాపీగా ఉంటా, ఆయన సంతోషంగా ఉంటే నాకు అంతకంటే ఏం కావాలి అంటుంది హితేష్ స్మైలింగ్ ఫేస్ని గుర్తు చేసుకుంటూ. నువ్వు మా హితుకి దొరకటం నిజంగా అదృష్టం చిత్ర అని తన రెండు చేతులతో మెటుకలు విరుస్తుంది అన్విక. ఒకసారి చిత్రం చూసి వెళ్దామని వచ్చిన ఆర్య వాళ్ళ మాటలు విని, నిజంగా నువ్వు బంగారానివే చిత్ర, మీ మీ ఆయన నిజంగానే చాలా లక్కీ, నువ్వు తనకి దొరికావని నవ్వుకుంటూ తన ఫ్లోర్కి వెళ్ళిపోతాడు. గంట తర్వాత మయూర్ గారు వచ్చి, అన్వి బాబుకి ఈరోజు వ్యాక్సిన్ వేయాలన్నారు, నేను వెళ్ళి వేయించుకుని వస్తాను అంటారు. ఆంటీ నేను కూడా వస్తాను అంటుంది చిత్ర. నువ్వెందుకులే చిత్ర, నేను సుధన్ తీసుకుని వెళ్ళేసి వస్తా అంటారు మయూర్ గారు. అన్విక, అత్త లేదమ్మా, తన్ను కూడా తీసుకెళ్ళు, ఫ్యూచర్లో తనకు కూడా అవసరం ఉంటుంది కదా అంటుంది నవ్వుతూ. మయూర్ గారు నవ్వుతూ, అది నిజమే, అయినా మన హితు తనకు అంత ఛాన్స్ ఇస్తాడా, భార్య కందిపోతుందని తనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాడు అంటారు. ఇంతలో ఆద్విక్ వచ్చి, ఏంటత్తయ్య అలా అంటారు, నా రౌడీ పెళ్ళం కోసం కూడా నేను నేను కూడా చేస్తా అని బాబుని తీసుకుని మనం వెళ్దాం రా చిత్ర అని వెళ్తుంటే మయూర్ గారు, నేను చూసుకుంటాలే అది, మీరు మాట్లాడుకోండి అంటారు. ఆద్విక్, మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్య, వీడి కోసం ఇక్కడ మీరు సరిగా నిద్రపోవడం లేదు, వాళ్ళ అమ్మ కోసం వీడి నాయనం పడుకోవడం లేదు, మేము చూసుకుంటాంగా అని చిత్ర వైపు చూసి, అంతేగా చిత్ర మనం చూసుకుంటాం కదా అంటాడు. చిత్ర, హా ఆంటీ మేము చూసుకుంటాం కదా, మీరు రెస్ట్ తీసుకోండి కాసేపు అని ఆద్విక్తో పాటు వెళ్తుంది.
చిన్నపిల్లల డాక్టర్ ఆర్య ఉండే ఫ్లోర్లో ఉంటే ఆద్వికు చిత్ర ఇద్దరు పైకి వెళ్తారు. వీళ్ళని ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయమని తర్వాత పిలిచి వ్యాక్సిన్ వేయడానికి ఇంజెక్షన్ తీయగానే చిత్ర, అయ్యో బాబుకు అంత పెద్ద ఇంజెక్షన్ చేస్తారా, వద్దని చెప్పండి అంటుంది భయంగా. ఆద్విక్, ఏం కాదు చిత్ర, అలాంటి వేస్తేనే బాబు స్ట్రాంగ్గా ఉండేది, లేదంటే వీక్ అయిపోతాడు అని చెప్తాడు. నాకు భయంగా ఉందండి, నేను బయట ఉంటానని వెళ్ళి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది చిత్ర. ఇంజెక్షన్ చేయగానే బాబు ఏడుపు విని చిత్ర గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఓపీ అవడంతో బయటకు వచ్చిన ఆర్య తన క్యాబిన్ పక్కనున్న చిత్ర అలా భయంగా కళ్ళు మూసుకోవటం చూసి వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేయబోయి ఆగిపోయి, చిత్ర ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు అని ప్రేమగా అడుగుతాడు. చిత్ర మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఆర్యని భయపడి చూడగానే ఒక్కసారిగా వెనక్కి వెళ్ళడంతో గోడకి తగిలించి ఉన్న బోర్డుకున్న మేకు చిత్రకు తగలబోయేంతలో ఆర్య తన చేయి పెట్టుకుని పెట్టేస్తాడు. కానీ తను వెనక్కి వెళ్ళిన ఫోర్స్కి ఆర్య చేతికి ఆ మేకు గుచ్చుకుంటుంది. ఆర్య ఆ అనడంతో చిత్ర తన వెనక చెయ్యి ఉండడంతో కంగారుగా తన వెనక్కి తిరిగితే చిత్రకు తగలలేదు అని ఆర్య తన చెయ్యి తీసేసి చూసుకుంటూ ఉంటాడు. మేకు కొంచెం లోపల దిగి బ్లడ్ వస్తుంటే చిత్ర అది చూసి, అయ్యో మీకు బ్లడ్ వస్తుంది అని తన చేయి పట్టుకుని అది క్లీన్ చేయడానికి ఏమీ కనిపించక తన చీర తీసుకుని తుడుస్తుంది. చిత్ర అలా చేయగానే ఆర్య గుండెల్లో ఒకలాంటి ఫీలింగ్ చేరి తన్ని ప్రేమగా చూస్తుంటాడు. చిత్ర కన్నీళ్లు పెట్టుకుని, నా గురించి మీరెందుకు ఇలా చేసుకున్నారు డాక్టర్ అని చేతిని క్లీన్ చేస్తుంటే ఆర్య, it's okay చిత్ర, ఇది చేతి తగిలింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అదే నువ్వు వెనక్కి వెళ్ళుంటే నీ తలకు తగలేదు కదా అంటాడు. చిత్ర ఏడుస్తూనే, అందుకని ఇలా చేయడ్డం పెట్టేస్తారా అని అంటుంది. ఆర్య, నువ్వెందుకు ఏడుస్తున్నావు చిత్ర, ఇది చాలా చిన్న విషయం తెలుసా, నువ్వు ఏడుపు ఆపలేదనుకో నేను మళ్ళీ దాని మీద చేపెట్టేస్తాను. కానీ చిత్ర ఆర్య వైపు కోపంగా చూసి తన చేతిని వదిలేసి కళ్ళు తుడుచుకుని, ఇంత దెబ్బ తగిలితే చిన్న విషయం అంటారేంటి అంటుంది. ఆర్య మనసులో, నీకోసం ఇలాంటివి ఎన్నైనా భరిస్తాను చిత్ర, నన్ను చూసి భయపడి వెనక్కి వెళ్ళినా నీ వల్ల దెబ్బ తగిలింది అనగానే నేను ఎవరో కూడా మర్చిపోయి నా మీద కన్సర్న్ చూపిస్తున్నావు చూడు, అందుకే నువ్వు స్పెషల్ అని అనుకుంటూ తన్నే చూస్తూ, నువ్వు నన్ను చూసి భయపడి వెనక్కి వెళ్ళడం వల్లే కదా ఇలా అయ్యిందంటే, నా వల్లే నీ దెబ్బ తగిలేదు కదా అందుకే అలా చేసేసా అంటాడు. మీరు నేను చేసిన దానికి నాకు కోపం భయం వచ్చింది, అందుకే అలా వెనక్కి వెళ్ళా అంటుంది చిత్ర. ఆర్య, చూడగానే నచ్చావు అందుకే అలా అడిగేశా, కానీ నీకు పెళ్ళయిందన్న విషయం నాకు తెలియదుగా చిత్ర, I'm sorry అంటాడు. చిత్ర, పర్వాలేదులేండి, నేను కూడా సారీ, నా వల్లే మీకు ఇలా అయ్యింది కదా అంటుంది. అయితే మనం ఫ్రెండ్స్ అవుదామా అంటాడు ఆర్య. చిత్ర చిన్న స్మైల్ ఇచ్చి, సరే అయితే మీరు నన్ను భయపెట్టకూడదు అంటుంది. నేను భయపెట్టానా అని నవ్వి, సరే నువ్వు ఎలా చెప్తే అలా అంటాడు ఆర్య. చిత్ర, అయితే ఫ్రెండ్స్ అంటూ చేయి చాపగానే ఆర్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి, మనం ఫ్రెండ్స్ కదా మరి మనం ఎప్పుడైనా మాట్లాడుకోవాలంటే ఎలా అంటాడు. చిత్ర నవ్వి మా ఇంటికి వచ్చేయండి లేదా మా సార్ ఆఫీస్కి వచ్చేయండి, నేను రోజు ఆఫీస్కి వెళ్తాను అంటుంది. ఆర్య ఫోన్లో కూడా మాట్లాడుకోవచ్చు కదా అంటుండగానే ఆద్విక్ వచ్చి చిత్ర వెళ్దామా అంటాడు. చిత్ర బాబు ఏడుపు ఆపేశాడా అని బాబుని చూసి ఇంకా ఏడుమొహం ఉండడంతో నొప్పిగా ఉందా కన్నా అని ప్రేమగా అడుగుతుంటే ఆర్య తన్నే కళ్ళార్పకుండా చూస్తుంటాడు. ఆద్విక్ నవ్వుతూ నిన్ను చూడగానే ఏడుపు ఆపేశాడు చూడు అంటాడు. చిత్ర బాబుకి నేను నచ్చానేమో కదా అన అని ఆనందంగా అడుగుతుంటే ఆద్విక్ నవ్వి చిత్ర చేతు బాబునిచ్చి ఇద్దరినీ కలిపి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. బాబుని చూసిన ఆనందంలో ఆర్య సంగతి మర్చిపోతుంది చిత్ర. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.